మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. నిన్న మొదటి నామినేషన్ కంప్లీట్ అయింది బిగాల గణేష్ గుప్తా గారిది. ఈరోజు రెండో నామినేషన్ వేయనున్నారు. ఎమ్మెల్సీ కవిత గారు కూడా దీనికి హాజరు కానున్నారు. ఎంతమంది ర్యాలీతో ఈ నామినేషన్కి వెళ్ళనున్నారు సార్?
మరి ఈరోజు రెండో రోజు మరి మొదటి నామినేషన్ మరి కవిత గారి సమక్షంలో మరి అవుతున్నారు. మరి మా ఎమ్మెల్యే గారికి మరొకసారి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మరి చూస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద సంఖ్యలో అంటే మా కార్పొరేటర్లు, కార్యకర్తలు, మాజీ కార్పొరేటర్లు, మా నాయకులతో సహా కలిసి మరి ఈరోజు నామినేషన్ జరుగుతుంది. మరి చూస్తూ ఉన్నాం గత 9 సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మా నిజామాబాద్ పట్టణంలో మరి కవితక్క గారి ఆశీస్సులతో మా ఎమ్మెల్యే గారు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఒక సంక్షేమం, ఒక అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజలు, నిజామాబాద్ ప్రజలు చాలా విఘ్నులు. మరి పని జరిగింది కాబట్టి దాన్ని చూసి మరి మా ఎమ్మెల్యే గారికి ఓటేసి మూడోసారి గెలిపిస్తారని చెప్పి, తద్వారా ఈ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు మరి మూడోసారి గవర్నమెంట్ ఏర్పరిచి మరి రాష్ట్రాన్ని సుపన్నంగా సుసంపన్నంగా పరిపాలిస్తారని చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ వివిధ రాష్ట్రాల్లో విస్తరించి దేశాన్ని కూడా దిశానిర్దేశం చేయబోతున్నారని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
Thank you.